నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు జిల్లా కేంద్రంలోని స్థానిక ప్రింట్ మీడియా ప్రెస్ క్లబ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 22న మధ్యాహ్నం 2 గంటలకు జిల్లా కేంద్రంలోని ఎస్టీయు భవనమునకు సన్నాహక సభకు ముఖ్య అతిథిగా వస్తున్నారు. 30 ఏళ్ల పోరాటానికి సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పును అమలు చేసుకోవడం కోసం ఎస్సీ వర్గీకరణను ఇంకా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న వర్గీకరణ వ్యతిరేక ద్రోహులకు బుద్ధి చెప్పడం కోసం ఫిబ్రవరి 7న హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన వేల గొంతుల లక్ష డప్పుల భారీ ప్రదర్శన జయప్రదం చేయడం కోసం జిల్లాల వారీగా పర్యటనలో భాగంగా ఆదిలాబాద్ జిల్లాకు రాబోతున్నారు.
22న గౌరవనీయులు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి ఎస్2 భవన్కు మధ్యాహ్నం 12 గంటలకు వస్తున్నందున ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరూ అధిక సంఖ్యలో తరలి రావాలని, అదే సందర్భంగా ఎమ్మార్పీఎస్ 30 ఏళ్ల పాటు చేస్తున్న ఈ పోరాటానికి మద్దతుగా నిలిచినటువంటి ఎస్సీలో ఉన్నటువంటి 58 కులాలతో పాటు మరియు బీసీ సామాజిక వర్గంలో అన్ని మరియు మైనార్టీ మరియు అగ్రకుల పేద ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొని జయప్రదం చేయాలని ఎమ్మార్పీఎస్ ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసము గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు అన్ని జిల్లాల పర్యటనలో భాగంగా ఈ నెల 22న రాబోతున్నందున దీన్ని అందరూ కూడా గమనించి పెద్ద సంఖ్యలో మరి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క అనాదిగా మన యొక్క సాంస్కృతిక నేపథ్యమైనటువంటి డప్పులు సంకనేసుకొని ఈ సభకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క మన యొక్క ఆత్మగౌరవాన్ని, మన ఐక్యతను చాటి ఎస్సీల వర్గీకరణను అమలు చేసుకునేంత వరకు మన యొక్క పోరాటాన్ని గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముందుకు తీసుకుపోయి నడవాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తూ, అదే సందర్భంలో ఈరోజు ఒక దినపత్రికలో ఎవరైతే మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పేరుతోని పసుల రామమూర్తి అనే ఒక మాల నాయకుడు ఈరోజు పేపర్లో మందకృష్ణ మాదిగ గారిని కొట్టి చంపే రోజులు వస్తాయని దుర్మార్గమైనటువంటి ప్రకటన చేయడము చాలా బాధాకరం. ఈరోజు ప్రభుత్వంలో సమాజంతో పాటు అన్ని వర్గాలకు ఒక దిక్సూచిగా అణగారిన పక్ష ప్రజల పక్షాన మరియు ఏ మాలలైతే అన్యాయానికి గురైతే వాళ్ళ పక్షాన కూడా పోరాడినటువంటి సంఘం ఈరోజు ఎమ్మార్పీఎస్ ఉంటే అట్లాంటి గొప్ప ఒక ఉద్యమకారుని మరియు ఉద్యమాలకు ఒక నాయకత్వం వహించే ఒక దిక్సూచి అయినటువంటి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి మీద ఈ వ్యాఖ్యలు చేయడం ఎమ్మార్పీఎస్ ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఆ యొక్క వ్యక్తిపై ఖచ్చితంగా మేము ప్రతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తూ ఖచ్చితంగా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి ప్రకటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అయితే ఖచ్చితంగా మీ పైన ఏ విధమైనటువంటి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రత్యక్ష పోరాటానికైనా మేము సిద్ధమని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదే సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఈ నెల 22న జరిగే మీటింగ్కు అందరూ కూడా తరలి రావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.